సో మ్యూజిక్ పరంగా అంటే ఇక మెగాస్టార్ అంటే సాంగ్స్కి పెట్టింది పేరు, స్టెప్పులకి పెట్టింది పేరు కదా. సో మ్యూజికల్గా ఫస్ట్ సాంగ్ ఇట్టు హుక్ స్టెప్ బాగుంది, కానీ మధ్యలో వచ్చిన ఆ ఇద్దరి సాంగ్కి మీకు ఇప్పటివరకు రానంత ట్రోలింగ్ వచ్చింది కదా, ఎందుకు అది?
దేనికి?
మామూలుగా అసలు సినిమా మీద కానీ.
ఏ పాట? శశిరేఖ పాట,
శశిరేఖ కాదు, వెంకట వెంకీ అన్న కాంపోస్ట్.
వెంకీ. అయ్యే లేదా వెంకీ chiranjeevi గారి పాట కూడా బీభత్సంగా వెళ్ళింది. అంటే అసలు ట్రాలింగ్ వచ్చింది శశిరేఖ మీద ఏదో ఫస్ట్ బిగినింగ్లో రెండు దీని మీద ఎక్కువ వచ్చింది, కానీ వెంకీ chiranjeevi గారి పాటకి ఒక వైబ్లోనే ఉన్నారు అందరూ. అంత నెగిటివ్ ట్రాలింగ్ ఎక్కడ రాలేదు.
నాకు జనరల్గా ఇప్పుడు మీ ముందు ప్రీవియస్ సినిమాలతో పోలిస్తే ఈ సినిమా మీద ఎందుకు ఏదో టార్గెట్ చేసినట్టు ట్రోలింగ్స్ వస్తున్నాయి ఎందుకు?
అది అసలు నేను పట్టించుకోనండి. ప్రతి ప్రతి సినిమా మీద ఒక సినిమా వస్తున్నప్పుడు ఆపోజిట్ సంబంధించిన వాళ్ళు ఈ సినిమా కావాలి, ఆ సినిమాకి వీళ్ళు, ఇది కామన్గా జరిగే ప్రాసెస్సే. సో దానివల్ల మనకేం నష్టమే ఉండదు, సినిమాకి వచ్చే నష్టం లేదు. కాకపోతే కొద్దిగా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుద్ది సినిమా రిలీజ్ టైంలో మాటలే కానీ, అంటే టార్గెటెడ్గా చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు కదా, ఆగదు, మ్యూచువల్గా ఉంటుంది.
Yeah,
అటు ఇటు ఇటు అటు ఫ్యాన్ వార్స్ అనేది ఎవరు ఆపలేరు.
but once pre release event తర్వాత మొత్తం ఆ నెగిటివిటీ మొత్తం పోయింది కదా.
అది నెగిటివిటీ అంటే నెగిటివిటీ పోదు, అది మళ్ళీ టైం తీసుకుని మళ్ళీ వస్తుంది, కాస్త గ్యాప్ ఇస్తారు అంతే, మళ్ళీ ఎక్కడో చోట పట్టుకొని వస్తారు. కాకపోతే ఆ సాంగ్ తర్వాత ఫ్యాన్స్ కానీ వాళ్ళు కానీ బాగా ఎగ్జైట్ అయ్యారు, బాగా ఎగ్జైట్ అయ్యి తెలియకుండా ఒక ఒక కిక్ వచ్చేసింది అందరికి.
కానీ ఎందుకు అలా? అనిల్ రావిపూడి వరుస సక్సెస్లు చూసి సహించని వాళ్ళు చేస్తున్నదా, లేదంటే యాంటీ ఫ్యాన్ చేస్తుందా ఇది ట్రోలింగ్ అనేది?
నాకు ఐడియా లేదు అసలు అది. అది సినిమా టు సినిమా, ఇది ఇది నైన్త్ ఫిలిం, ఒకసారి ఉంటుంది ఒకసారి ఉండదు, వాళ్ళ మూడ్ని బట్టి చేసేవాళ్ళు చేస్తారు, చేసేవాళ్ళు చేయరు. నేనేంటంటే ఫోకస్ దాని మీద పెట్టడం మానేశాను.
ఓకే,
ట్రాలింగ్ నా ఒక్కడికే కాదు, స్టార్స్కి ఇంకా ఎక్కువ ఉంది.
అవును.
పెద్ద పెద్ద స్టార్స్కి అయితే ఇంకా చాలా బ్యాడ్గా జరుగుతుంది. మార్ఫ్ ఫొటోస్ పెట్టి వాళ్ళని చాలా బ్యాడ్గా ట్రీట్ చేస్తూ డిస్రెస్పెక్ట్ఫుల్గా జరుగుతున్నాయి.
అది టెక్నాలజీ వచ్చిన తర్వాతే అది మామూలు అయిపోయింది.
సో అదే చాలా పీక్స్కి వెళ్ళిపోయింది. సోషల్ మీడియా is uncontrolled వెళ్ళిపోయింది. Every one has their own handle. ఇంకా వాళ్ళు ఆపేది కానీ ఎవరు కానీ, ఒక అబ్యూస్ చేయాలనుకున్నాడు, చెడుగా మాట్లాడాలనుకున్న వాళ్ళకి there is no restriction. ఎంతమందినని పట్టుకొని మనం ట్యాప్ చేసి బయటికి తీసుకురాలేం కదా. It's lakhs of people ఉన్నారు అంతే. అదొక అదొక ఓషన్, మంచి ఉంటుంది చెడు ఉంటుంది. సో ఏది కావాలో అది తీసుకోవాలి. మనకు మంచి కనబడితే మంచి తీసుకొని వచ్చేయాలి పక్కకి, చెడు కనబడితే పక్కకి వెళ్ళిపోవటం.